హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే ఫ్రెండ్స్ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఎంత వర్షమైనా తగ్గడం లేదనమాట. జనాలందరూ ఇక్కడ ఈ గోస్తనీ నదికి అయితే వస్తారు. చాలామంది వచ్చి ఇక్కడ ఎంజాయ్ అయితే చేస్తున్నారు చూడండి. ఈ వీడియో మీకు ఎలాగుందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ గోస్తనీ నదికి అయితే ఎంతోమంది వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఎలాగైతే తాగుతున్నారో చూడండి. ఇక్కడ ఎంత బురదగడ్డ వచ్చినా వాళ్ళు అక్కడ ములగడానికి ఎంతో ఇష్టపడతారనమాట. చాలామంది మునిగి ఎంజాయ్ చేసుకుంటున్నారు చూడండి. చాలా జనాలు చివరి వరకు చూడండి, జనాలు ఎంతోమంది ఉంటారో మీకే అర్థమైపోద్ది చూడండి. ఎందుకంటే ఆ రోడ్డు పక్కన, కాశీపట్నం పక్కన అన్నమాట ఈ గోస్తనీ నది అయితే. చాలా చక్కగా ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేసుకోవడానికి బాగా ఉంటదన్నమాట. అందుకనేసి ఇక్కడ వస్తుంటారు. ఇది చూడండి, ఇక్కడ దుక్క అయితే తీసుకొస్తుంది చూసారా. ఇక్కడ సుడిగుండం లాగా చుట్టేస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా మనము ఇక్కడ ఉండాలి. వర్షం అయితే తగ్గడం లేదనమాట చూడండి. ఎందుకంటే వర్షము అలా తుఫాన్ అన్నారు కదా, ఏదో మొంథా తుఫాను ఏదో అన్నారు కదా, ఆ తుఫాన్ అయితే తగ్గడం లేదు. అయితే వర్షం తగ్గడం లేదు, ఇక్కడ బురద అయితే తగ్గడం లేదనమాట చూడండి. ఇదిగో అక్కడే తాగుతున్నారు చూడండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బురద ఉందో ఇక్కడ చూస్తున్నారు కదా.
ఓమో, ఫిర్ రావద్దు మరి.
చూసారండి ఇక్కడ ఎంత జనాలు ఉన్నారండి ఇప్పుడు చూడండి. ఎందుకంటే జనాలు వస్తూనే ఉన్నారు, ఇంకా జనాలు వస్తున్నారు. చూసారా? ఇంత తుఫాను అన్నా వర్షాలు వస్తున్నా భయపడలేదంటే చూడండి. Enjoy, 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 enjoy. వర్షం పడుతూనే ఉన్నది, వాళ్ళు ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత జనాలు ఉన్నారు అన్నది చూడండి. మనకు
బిట్టింగ్ బిట్టింగ్.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లు